Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు క్యాంప్ కార్యాలయం వద్ద రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈనాటి ప్రభుత్వం వెన్నుపోటు దినం, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాల పుస్తకం మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు, రామచంద్రపురం ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్, పి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గన్నవరం శ్రీనివాసరావు, పాముల రాజేశ్వరీదేవి, వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి చెల్లుబోయిన శ్రీనివాసరావు, ఒంటెద్దు వెంకన్ననాయుడు, జడ్పీటీసీ కుడుపూడి శ్రీనివాస్, మట్టపర్తి నాగేంద్ర, కుడుపూడి భరత్ భూషణ్ పాల్గొన్నారు.
రూపాన్ని ఈ పుస్తకంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రింట్ చేయించారు అన్నటువంటి మాట మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇది ప్రతి ఇంటికి వెళ్తది, ప్రతి ఇంటికి కూడా మేము ఒక కాపీని ఇస్తాం. ప్రతి ఒక్కరు చదువుకుని ఒక చక్కటి పాలనగా, ప్రజల పాలనగా, సంక్షేమమే అభివృద్ధి. అభివృద్ధి అని ఎక్కడ చేశారంటున్నారు? ఇవాళ కట్టించినటువంటి గ్రామాల్లో ప్యారలల్గా ఒక సచివాలయం ఉంటే మరొక సచివాలయం, ఒక వైద్యశాల ఉంటే మరొక వైద్యశాల, ఒక స్కూల్ బిల్డింగ్ ఉంటే మరో స్కూల్ బిల్డింగ్, మరొక రైతు భరోసా కేంద్రం ఉంటే మరొక రైతు భరోసా కేంద్రం, ఎక్కడికక్కడే. ఇప్పుడు చూడండి, సఖినేటిపల్లి రేవు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే మన కోనసీమానికి ఆఖరి గ్రామమైనటువంటి రావులపాలెం వరకు కూడా, లేకపోతే ఇలా అమలాపురం దాటి కాకినాడ వెళ్ళాలనుకునే మెయిన్ రోడ్లు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేశాం. ఎక్కడైనా గ్రామాల్లో ఒకటో రెండో ఏదో కొన్ని రోడ్లు వేయలేకపోతే వేయలేకపోవచ్చు. ఐదు సంవత్సరాల్లో, రెండు సంవత్సరాలు కరోనా, మరొక మూడు సంవత్సరాల పాలన. అభివృద్ధి చేశాడు జగన్మోహన్ రెడ్డి, సంక్షేమాన్ని అందించినటువంటి ఆ పాలనని ఒక క్షణికావేశంతో, ఒక క్షణికమైనటువంటి ఆలోచనతో ఓడించినటువంటి ప్రజలందరికీ మేము మనవి చేస్తూ ఉన్నాం, చూపిస్తా ఉన్నాం. చదవండి, ఇందులో ఉన్నటువంటి యథార్థతను మీరు గమనించండి. మీ పాలనగా, మీ ప్రభుత్వంగా.
అలాగా ఈవేళ కూటమి ప్రభుత్వం చేసేటటువంటి మోసాల మీద ఒక పుస్తకం తేవటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా నాకు ఈ సదావకాశాన్ని ఇచ్చినటువంటి మా జిల్లా మార్క్సిస్ట్ లెనినిస్ట్ భావాలు ప్రజలకి సంక్షేమ కార్యక్రమాల ద్వారా తప్ప ఇంకో విధంగా కూడా డైరెక్ట్ గా సహాయం చేయలేం. డబ్బును ప్రజల్లోకి పంపించకపోతే కొనుగోలు శక్తి తగ్గిపోతుంది వాళ్ళకని చెప్పి ఆలోచన చేసినటువంటి మహోన్నత వ్యక్తి ఆయన. రాబోయే వంద సంవత్సరాల్లో కూడా ఆయనకి చంద్రబాబు తర్వాత ఎవరు కూడా పోటీ లేరు. అంచేత మనం ఏం కంగారు పడవలసిన పని లేదు. ఇదంతా మెరుగంతా కూడా నాలుగు సంవత్సరాలు మాత్రమే.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈ సంవత్సరం కాలం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఆనాడు ఎన్నికల్లో ఏ హామీలు ఇచ్చారు, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలను అమలు చేశారా లేదా అనేది ఒకసారి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజల్ని ఒకసారి ఆలోచించుకోవాలని సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నికల ముందు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పి దాదాపు నూట నలభై మూడు హామీలు, నూట ముప్పై ఐదు హామీలు దగ్గర దగ్గరగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పెన్షన్ మినహా, అది కూడా మూడు లక్షల యాభై వేలు పెన్షన్ కోత విధించి ఆ పెన్షన్ మినహా ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకుండా సంవత్సరం కాలం మొత్తం కాలయాపన చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం.